Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends మీరు చూస్తున్నటువంటి జత కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా అండి. వారి సీనియర్ గిత్తలు వైఎస్ఆర్ కడప జిల్లా తొండూరు మండలం పాలూరు గ్రామంలో జ- నిర్వహించేటువంటి సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. డ్రాలో పన్నెండో జతగా ప్రదర్శనకు పాల్గొంటాయి. ఈ యజమానికి ఎన్ని జతలు ఉన్నాయి, ఎక్కడ ఉన్నాడు, ఈ గిత్తలను కనుక్కుందామండి. నమస్తే అన్న,
నమస్తే.
మీరు ఈ గిత్తలను ఎక్కడ ఎక్కడ కొన్నారన్న?
పిఆర్ నిమోరల్ అది.
పిఆర్ వాళ్ళ దగ్గరని కొనుగోలు చేశారు. ఆ గిత్తన్న
అది ఇంతకుముందు ఆర్కే వాళ్ళ దగ్గర ఉండి తెచ్చుకుంటాం అది.
ఆ, అంటే ఈ జత ఎన్నిసార్లు పాల్గొన్నారన్న సీనియర్లో?
చేనులో ఇది వచ్చినాక ఇది రెండో తూరి.
రెండోసారి.
అది దాదాపు రెండు సంవత్సరాలు అయింది.
ఆ,
ఒక ఇంచుమించు అరవై ఐదు డెబ్బై పందాలు ఆడింది అది.
అది ఆ గిత్త. ఉమ్. అంటే ఈ జతనేనా ఇంకా ఈ వేరే జత ఉన్నాయి కేటగిరీ?
కేటగిరీ ఉన్నాయి.
ఆ జత కూడా ఎక్కడెక్కడ దిగిందన్న కేటగిరీలో?
కేటగిరీ అవి మన ఎలనూరు అన్నాయి, ఇంటి దగ్గర ఉన్నాయి, ఇంక మళ్ళీ పోలే.
ఆ. ఉమ్. ఇది ఫస్ట్ పందెం ఎక్కడ అన్న పిఆర్ వాళ్ళతో కొన్న తర్వాత?
మేల ఇదేనా మోపూరు నల్లజేరుపల్లి
నల్లజేరుపల్లినా? ప్లేస్ అన్న ఆ రోజు?
Third place మూడు
Third place. ఎన్ని జతలు కలిసిండనో?
పదమూడు జతలు.
పదమూడు జతలలో థర్డ్ ప్లేస్ తీసుకున్నారు. అంటే ఇది వీటి ఖర్చు ఎంత వస్తుంది అన్న మామూలుగా?
మనం పెట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది అన్న, మన శక్తి బట్టి మనం ఎంత అనేది అంత.
ఆ, అంటే రోజుకు ఉమ్. ఏ- ఎన్ని ఏళ్ళ నుండి, ఎన్ని సంవత్సరాల నుండి మేపుతున్నావా గిత్తలను ఇట్లా?
దాదాపు ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అది.
నాలుగు సంవత్సరాలు. ఎట్లా ఈ ఫీల్డ్కి రానీకి నువ్వు ఎట్లా ముందు మామూలుగా సేద్య ఉన్నాయా ఎట్లా?
అది గెలిమెద్దులు ఉన్నాయి అంటే ఏదో మోజు దాని మీద పడి తెచ్చుకున్నాం అంతే.
ఆ. ఉమ్. ఉహు. ఉమ్. ఓకే అన్న, thank you అన్న. ఈ గిత్తలు మంచి ప్రదర్ మంచి ప్లేస్ సంపాదించుకోవాలని కోరుకుంటామండి. Okay friends, thank you.